హలో మేడం గారు, హెచ్ఎం మీరేనంట కదా స్కూల్కి, లాల్ బహదూర్ శాస్త్రి స్కూల్కి?
హలో, అవునండి.
ఏం లేదు మేడం, ఈ పూట స్కూల్ గ్రౌండ్ లో క్రిస్టియన్ మీటింగ్లు పెట్టుకోమని పర్మిషన్ ఏమైనా ఇచ్చారా?
నేనేమి ఇవ్వలేదండి.
మరి మీటింగ్లు పెట్టారు ఇప్పుడు.
అంటే సెలవులు కదా సార్, నేను మామూలుగా ఇంట్లో ఉన్నాను కదా, తెలియదే నాకు అసలు.
సరే, మీకు చెప్పకుండా పెట్టుకున్నారు ఇప్పుడు, అంతే కదా మీరు అనేది?
అవును సార్, అవునండి. నాకు అసలు తెలియదు సార్, నాకు ఎవరు ఫోన్ చేయలేదు.
సరే, ఓకే మేడం. ఇప్పుడు నేను ఉండేది 23వ వార్డులోనే. నా పేరు చంద్రశేఖర్. హ్యూమన్ రైట్స్ మీద, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద తిరుగుతూ ఉంటాను.
ఆహాహా.
స్కూల్ గ్రౌండ్ ని వాడుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు అక్కడ మీటింగ్లు అయిపోవాలి.
అవును సార్, అసలు పర్మిషన్ తీసుకోకుండా పెట్టుకోకూడదు సార్. అవును.
ఏం జరిగినా కానీ మేడం, ఇప్పుడు నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మీరు ఫోన్లే చేస్తారో వెళ్ళే ఆపుతారో, నేనైతే ఇక్కడే ఉన్నాను. మీటింగ్లు ఆగిపోవాలి మేడం, లేకపోతే నేను మున్సిపల్ కమిషనర్కి రిటర్న్ కంప్లైంట్ ఇస్తాను. తర్వాత మీ ఉద్యోగానికి ఇబ్బంది అయ్యిద్ది.
సార్ నా మీద అంటే నేను ఎవరికి అసలు నన్ను ఎవరు అడగలేదు కదా అసలు. ఎట్లా ఉందంటే సార్ పరిస్థితి అక్కడ, సార్ పరిస్థితి
సరే, ఇప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చానుగా మేడం. మేడం నా మాట వినండి, నా మాట వినండి. సరే చెప్పండి, చెప్పండి.
ఎట్లా ఉందంటే సార్, చెప్పపోవడం ఎందుకు అక్కడ. నువ్వు స్కూల్లోకి వచ్చావా, పని చేసుకున్నావా, వెళ్ళావా? స్కూల్ మేము కట్టించుకున్నాం, మాది, మా ఇష్టం.
సరే మేడం, ఓకే. ఇవన్నీ తప్పుకోవడానికి చెప్పే మాటలు అంటాను, ఏమంటారు మీరు? ఇవన్నీ కాదు మేడం, ఇవన్నీ కాదు మేడం.
నేను కాదని అంటాను సార్, నేను కాదని అంటాను, నేను కాదని అంటాను.
సరే ఓకే మేడం, మనకు ఆర్గ్యుమెంట్ ఎందుకు? నేను విషయం క్లియర్ కట్ గా మీకు చెప్తున్నా. ఇప్పుడు ఫోన్ చేసి మీ దృష్టికి తీసుకొచ్చా, మీ స్కూల్ క్యాంపస్ ని క్రిస్టియన్ మీటింగ్ లో వాడుకుంటున్నారు.
ఎప్పుడు సార్? ఇప్పుడు ఇవాళ ఇప్పుడు స్టార్ట్ చేస్తా.
ఇప్పుడు జరుగుతుంది మేడం, ఇప్పుడు జరుగుతుంది. మీరు వస్తారా?
వస్తాను సార్, వస్తాను సార్.
నేను ఉంటాను, రండి
ఒక 10 నిమిషాలు పావు గంటలు వస్తాను.
రండి, త్వరగా రండి. మీరు 10 నిమిషాలు పావు గంట కాదు, ఇమీడియట్ గా రండి. లేకపోతే రండి రండి.
సార్ రావాలి కదా సార్, ఇంటి దగ్గర నుంచి బయలుదేరి రావాలిగా నేను.
అదే నేనే చెప్తుంది, ఇమీడియట్ గా రండి అని చెప్తున్నా నేను.
సరే సార్. హలో,
మేడం గారు వచ్చారా స్కూల్ దగ్గరికి?
స్కూల్ దగ్గరే ఉన్నానండి.
ఏమన్నారు మేడం?
అదే పర్మిషన్ తీసుకున్నాం అంటున్నారు సార్.
మీ లోకల్ అథారిటీ మీరు మేడం, మీకు ఇంతవరకు తెలియదు అంటే ఎవరు పర్మిషన్ తీసుకున్నారు?
అవును, నాకైతే ఎవరు చెప్పలేదు సార్. అవును, అదే తీసుకున్నాం అంటున్నారు సార్.
అది ఎవరో ఉంటారుగా కనీసం మీరు.
మీరు చెప్పకపోయినా మేము మాకు ఇప్పుడు అవతల వైపు నుంచి ఫోన్ వచ్చినప్పుడు సార్,
మళ్ళీ వచ్చింది ఫోన్, మళ్ళీ వచ్చింది ఫోన్.
అర్థమైందా సార్? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చెప్పండి సార్.
మేడం ఎవరిచ్చారు మేడం పర్మిషను?
మాకు పర్మిషన్ ఏమని పెట్టుకున్నారు?
ఎవరిచ్చారో సరిగ్గా చెప్పట్లేదు సార్, లెటర్ ఏం చూపి.
అదేంటి మేడం, మీరు చదువుకున్న వాళ్ళే, నేను చెప్పవసరంలా ప్రతిదీ. మీరు బిఈడి కూడా చేసి ఉంటారు, గవర్నమెంట్ టీచర్ వచ్చిందంటే.
అవును సార్, అవును.
మరి అడగాలి కదా మీరు, నేను చెప్పేదాకా కాదు.
అవునండి, మాకు వేరే ఫోన్ మాట్లాడుతున్నాం.
ఎవరు ఇచ్చారు పర్మిషన్? లెటర్ చూపించమనండి, లెటర్ నాకు వాట్సాప్ చేయండి.
ఏంటంటే మేము కార్యక్రమానికి వ్యతిరేకం కాదు, వీళ్ళకి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి సార్. ఇప్పుడు మాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి మీరు అర్జెంటుగా చేస్తారా, మేమే కంప్లైంట్ పెట్టుకుంటారా, మాకు ఫోన్
మాట్లాడుతున్నారు సార్, మా వారు మాట్లాడుతున్నారు. ఎవరో పోలీస్ కానిస్టేబుల్ అంటే ఫోన్ చేశారు, మాట్లాడుతున్నారు మా వారు.
సరే, మళ్ళీ ఒక 10 నిమిషాలకి చేస్తాను మేడం.
మాట్లాడాను కదా సార్, వాళ్ళు డైరెక్ట్ గా హలో
మేడం చెప్పండి,
మీరు ఎవరు సార్?
మీరెవరు?
నేను మేడం గారు హస్బెండ్.
మాస్టారా? నా పేరు దూపం చంద్రశేఖర్ అండి. హ్యూమన్ రైట్స్ మీద పనిచేస్తాను, ఆర్టీఐ మీద పనిచేస్తాను, ఎల్ఎల్బి కూడా అయిపోయింది.
ఒక విషయం ఇదేనండి సార్, అవన్నీ కాదు. మీరు చదువుకోలేదా మీకు తెలియదు అంటున్నారు సార్. మీరు మాకు ఇక్కడ పెట్టారని మాకు తెలుసా సార్?
ఎవరు?
ఇక్కడ వీళ్ళు పెట్టారని మాకు తెలియదు కదా సార్.
నేను చెప్పాను కదా సార్, మేడం గారి దృష్టికి నేను కంప్లైంట్ తీసుకొచ్చాను.
మీరు సార్, మీరు చెప్పగా 5 నిమిషాలు ఇక్కడికి వచ్చి ఉన్నాం కదా సార్ మేము.
చెప్పండి. ఉన్నారు సార్, నేను ఏమంటలేదు మిమ్మల్ని. నేనేమన్నా రివర్స్ లో మాట్లాడానా? నేను కంప్లైంట్, నాకు ఒక మాట నాది వినండి, మీది నేను వింటాను, ముందు నాది వినండి.
అందరూ మీకు తెలియదు అదంటే మేము వాచ్మెన్ కదా సార్ స్కూల్లో. చెప్పండి.
ఇప్పుడు సోమవారం డైరెక్ట్ గా రిటర్న్ కంప్లైంట్ మున్సిపల్ కమిషనర్కి ఇవ్వచ్చు. కానీ నేను మేడం గారికి ఎందుకు చేసి చెప్పాను, తెలుసో తెలియదో ఏదన్నా ఉంటే సరి చేసుకుంటారనే పాజిటివ్ యాటిట్యూడ్ తోనే చెప్పా. మీరు అది గమనించండి.
ఒకటి సార్, మీరు మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చారు సరే, మాకు తెలియనప్పుడు మేము ఎలా బాధ్యత అవుతాం?
చెప్పండి.
మాకు తెలియదు కదా.
అది మీరు చెప్పుకుందరు సార్, నాకెందుకు చెప్పడం అదంతా? అది మీరు కమిషనర్ గారికి చెప్పుకుందరు, మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పని లేదు.
సరే సరే, ఓకే ఓకే. అవును, మీరు
గవర్నమెంట్ ప్రిమిసెస్ అది, స్కూల్ ప్రిమిసెస్, మతపరమైన కార్యక్రమానికి ఇవ్వడానికి వీల్లేదు. మీకు తెలిసి ఇచ్చారో తెలియక ఇచ్చారో నేను మీ దృష్టికి తీసుకొచ్చా సమాచారం.
ఇప్పుడు మేము ఇవ్వలేదంటే మీరు ఇచ్చారని ఎట్లా అంటారు సార్? మేము ఇవ్వలేదు అంటున్నాం కదా.
నేను ఎప్పుడు చెప్పాను సార్ అసలు? నేను ఇప్పుడు కూడా మీ వైపే మాట్లాడుతున్నా, గుర్తుపెట్టుకోండి. నేను మేడం గారికి ఎందుకు చెప్పాను, ఒకవేళ తెలియకుండా జరుగుతుంటే కన్సర్న్ అథారిటీస్ కి చెప్పుకుంటారు, మీ వైపు తప్పు లేకుండా ఉంటదనే చేశా మీకు. మీరు అది గమనించండి.
అదే సార్, నేను మీరు చదువుకోలేదు అన్నారంటే మాకు తెలియకుండా మేము
మరి పర్మిషన్ ఇచ్చారు సార్, ఆ మాట నేను ఎందుకన్నాను, పర్మిషన్ ఇచ్చారు అంటే చూపించడని అడగాలి ఇమీడియట్ గా.
అవును చూపించమన్నాం కదా.
ఏది మేడం గారు ఆ మాట అడగలేదు.
లేదు, అందుకే కదా చదువుతున్నాయి.
నేను అంటున్నా ఆ మాట.
అడిగామండి
నేను మేడం గారితో పర్మిషన్ ఇచ్చారు అనగానే ఎవరు ఇచ్చారని నేను ఇమీడియట్ గా అడిగాను.
పర్మిషన్ ఉందని చెప్పామంటారు నువ్వు.
మేడం గారు ఆ మాట అంటలా.
పర్మిషన్ నువ్వు ఇచ్చావంటే చూపించమని అన్నాం అనలేదు మనం. చూపించమని చూపించలేదుగా, పర్మిషన్ ఇచ్చాడు నువ్వే చూస్తాం మరి.
మరి మేడం గారు ఎమ్మటే ఆ మాట మీ నోటెమ్మట రాలేదు. నేనేమనుకుంటాను, మీరు చెప్పండి మేడం, ఎమ్మటే ఇమీడియట్ గా నోటెమ్మట ఆ మాట రావాలా లేదా? మీకు తెలియదు అనుకుంటాను ఆ మాట రాకపోతే.
అది అడిగాము కదండి, వెంటనే పర్మిషన్ లెటర్ రమ్మన్నాం.
మీరు అడిగారు సార్, మాస్టారు మీరు అడిగారు ఆ మాట, మేడం గారు అడగలా, కనీసం ఎమ్మటే టక్కని చెప్పలా. నేను క్వశ్చన్ చేశా మేడం గారిని, ఎవరు ఇచ్చారు పర్మిషను?
అదేలేండి. మీరు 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 ఈ వార్డేనా సార్? ఎక్కడైనా మీరు లోకల్ అయినా ఎక్కడైనా?
అవును
చంద్రశేఖర్ గారండి.
అవును.
అదే సరే సరేనండి అయితే ఓకే. హలో,
మాస్టారు అయిపోయిందా, ఖాళీ చేస్తున్నారా?
ఏమండి?
ఓకే రైట్ సార్, అట్లాగైతే.